కొంచెం ఎట్లా కొట్టా అంటే ఘోరాతి ఘోరంగా కొట్టా. గత నాలుగు రోజులుగా రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో వర్షాలు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో పడడంతో నదులు, చెరువులు అన్నీ కూడా పొంగి పొల్లుతూ ప్రజలకు చాలా అసౌకర్యంగా, నీళ్లు తాగడానికి నీళ్లు లేకుండా, తినడానికి నీళ్లు లేకుండా విజయ విజయవాడ ఊరంతా కూడా దాదాపు మునిగిపోవడం జరిగింది. ఇటువంటి విపత్తులో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాత్రనగా పగులనగా కలెక్టరేట్లోనే మకాం ఏర్పరచుకొని ప్రజల స్థితిగతులను చూస్తూ వాళ్లకు ఏదైతే నిత్యావసర అవసరాలు ఉన్నాయో, భోజనాలు అయితేనేమి, పాలైతేనేమి అన్నీ కూడా అధికారులతో అందిస్తూ ఆయన పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. అయితే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్ గారు, పరదాల ముఖ్యమంత్రి గారు ఏ దినం కూడా ఆయన పరదాల్లోంచి బయటికి ప్రజలు లేకపోలేదు. ఈ దినం ఇంత విపత్తు జరుగుతూ ఉంటే అక్కడికి పోయి రాజకీయం చేస్తున్నా అంటే సిగ్గు లేదా నీకు అని మేము అడుగుతున్నాం. నువ్వు ఇన్ని డ్యామేజ్ జరిగినప్పుడు కానీ, ఇన్ని వరదలు వచ్చినప్పుడు కానీ, ఇన్ని తుఫాన్లు వచ్చినప్పుడు కానీ ఏ దినం కూడా నువ్వు బయటికి రాలేదు. నువ్వు బయటకు వచ్చినా వచ్చినావంటే పరదాలతోనే బయటకు వస్తావు. నువ్వు కూడా ప్రజలతో మాట్లాడితే ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. అమ్మా మీకు అన్నీ చేరినాయంటే అయ్యా నీకు ఉందా లేదా, గొంతు కానీ నీళ్లు ఉంటే వాళ్ళైనా అధికారులు ఏ విధంగా మాకు వచ్చి ఇస్తారు, అది ఆలోచించకుండా నువ్వు రాజకీయం చేయొద్దని చెప్పారు. అంటే ప్రజలు చీకొడుతున్నారు, నీకు ఇంకా సిగ్గు లేదు. ఇది ఈ పరిస్థితిలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేకపోతే ప్రజలందరూ కూడా వీధుల్లో పడేవాళ్ళు. ఈ దినం ఈ ముఖ్యమంత్రి నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తూ మంత్రులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు సేవ చేస్తూ ప్రజలను ఏ విధంగా అయినా ఈ వరదల నుంచి బయటపడాలని నిరంతరము నిద్రపోకుండా కృషి చేస్తున్న మహానీయుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయాలు మాట్లాడద్దు. నీ చేత అయితే ఏమైనా సహాయం చేయగాని నువ్వు ఏ దినం సహాయం చేయలే. నువ్వు ఇంట్లో కూర్చుంటే మంచిది. మా నాయకుడు తెలుసు, ప్రజలు కూడా ఒక నమ్మకం ఉంది. ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మమ్మల్ని ఇబ్బంది లేకుండా మాకు ఆర్థికంగా కానీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు, మా కోసం పనిచేస్తాడు, మా కోసం మా బిడ్డ మాదిరి నిరంతరము మా గురించి ఆలోచిస్తాడని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలు మానుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కడప జిల్లాలో గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి ప్రజానాయకులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద ఏదో ఒక విధంగా అరెస్ట్ చేయాలని చెప్పి ట్రబుల్ మాంగర్స్ అని చెప్పి ఒక లిస్టు తయారు చేయడం జరిగింది. ఈ గౌరవనీయులు ఎస్పీ గారికి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ మీరు మంచి ఆఫీసర్గా కడప జిల్లాకు వచ్చారు, గతంలో ఎవరు కూడా లేరని మేమందరూ కూడా అనుకుంటున్నాం. కాబట్టి మేము ఒకటే, మా వాళ్ళు తప్పు చేసినా మేము రికమెండ్ చేయడం లేదు. అయితే ట్రబుల్ మాంగర్స్ అనేది ఒకసారి రివ్యూ చేయాలి. గతంలో వైసీపీ ప్రభుత్వం పెట్టిన పేర్లు మీరు పిలిపించి మాట్లాడి వాళ్ళను ఏదో ఒక విధంగా బాధపడుతున్నారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఏ తప్పు చేయకుండా పోవాలని అనుకుంటున్నారు. కాబట్టి ఎస్పీ గారికి సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా, మేము కూడా పర్సనల్గా కలిసి ఏదైతే ట్రబుల్ మాంగర్స్ అని గతంలో పెట్టారో అవన్నీ కూడా రివ్యూ చేసి వాళ్ళ పేర్లు తీసేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏమైనా ఇప్పుడు మా వాళ్ళు కానీ ఎవరైనా తప్పు చేస్తే మీరు ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు, కానీ గతంలో పెట్టిన పేర్లు మాత్రం మాత్రం మీరు పరిశీలించొద్దండి. పునః పరిశీలించి ఎవరైతే ఆటంకాలు కలిగిస్తారో వాళ్ళు మాత్రమే మీరు పిలిపిండి, శిక్షించండి, మాకు అభ్యంతరం లేదు అని తెలియజేస్తున్నాం.